దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు పిలుపులో భాగంగా మే ఇరవయో తేదీ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల మీద సమ్మెలో భాగంగా సమ్మెను జాతీయ కార్మిక సంఘాలు వాయిదా వేస్తూ జూలై తొమ్మిదవ తేదీన సమ్మెను యథావిధంగా కొనసాగించాలని చెప్పి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఇరవయో తేదీ మే ఇరవయో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా నిరసన కార్యక్రమంలో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ధర్నా కార్యక్రమాన్ని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఇరవయో తారీఖున తలపెట్టిన కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి ఆ సం ఆ కార్యక్రమాన్ని జాతీయ సంఘాలు జూలై తొమ్మిదిన వాయిదా వేయడం జరిగింది. మరి అట్లాగే ఇరవయో తారీఖు నాడు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు మరి జాతీయ సంఘాల పిలుపు మేరకు మరి ఆ రోజు మరి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో ట్రాన్స్పోర్ట్ కార్మికులు కానీ, అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ మరి అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను చెప్పడం జరుగుతుంది.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఈ నెల ఇరవై తారీఖు నాడు జరపాల్సింది ఉండే. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని వాయిదేసి అదే రోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి అన్ని పార్టీలు జాతీయ పరంగా పిలుపునివ్వడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమం ఆర్మూర్ తహసీల్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం జరుగుతుంది. దానికి ఎక్కువ మంది కార్మికులు హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
నిరసనగా మే ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి కార్మిక సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. కాబట్టి ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కార్మికులందరూ పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఈ ప్రధాన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాలి, ఎనిమిది గంటల పని విధానం యథావిధంగా కొనసాగించాలని చెప్పి ఈ డిమాండ్లతోనే నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. కాబట్టి కార్మికులు అందరూ కూడా మే ఇరవై తారీఖు నాడు ఆర్మూర్లో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సి చేయాల్సిందిగా కార్మిక సంఘాల జే జేఏసీ తరఫున, విప్పి తరఫున కోరుతా ఉన్నాం.
ఏదైతే మే ఇరవైన జరగవలసిన జరగవలసినటువంటి ప్రోగ్రాం కార్మిక సమ్మె, సార్వత్రిక సమ్మె వాయిదా వేయడం జరిగింది. అంటే కేంద్ర కార్మిక సంఘాలు ఒక నిర్ణయంతో వచ్చి, అయితే దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని కారణాల వల్ల, మరి పరిస్థితుల వల్ల దాన్ని జూలై తొమ్మిదికి జూలై తొమ్మిది నాడు చేయడం జరిగింది. అట్లాగే ఈ ఈ నెల ఇరవై ఇరవై నాడు జరగబోయేటువంటి ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర యథావిధిగా సమ్మె కొనసాగించాల కొనసాగించాలని చెప్పేసి పిలుపులో భాగంగా మరి ఆర్మూరు తహసీల్దార్ ముందు కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి కార్మికులు మరి అందరూ కలిసి వచ్చి ఈ సమ్మెలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నారు.